మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం పోచారం మున్సిపల్ పరిధిలోని అన్నోజిగూడలోని తమ నివాసంలో తన తల్లిదండ్రులైన బోయపల్లి మల్లారెడ్డి, దశలక్ష్మి చేతుల మీదుగా పోచారం మున్సిపల్ మరియు విలీన గ్రామాల కార్మికులు దాదాపు మూడు వందల అరవై మందికి నూతన వస్త్రాలను పంపిణీ చేశారు పోచారం మున్సిపల్ చైర్మన్ బోయపల్లి కొండలరెడ్డి. ఈ కార్యక్రమంలో కొండలరెడ్డి మాట్లాడుతూ ప్రతి ఏడు లాగానే ఈసారి కూడా బట్టల పంపిణీ మరియు అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, ఈసారి విలీన గ్రామాల కార్మికులకు మా అమ్మా నాన్న చేతుల మీదుగా అందించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో commissioner Veerareddy, sanitary inspector Vani, Boyapalle Satyareddy, Rajeshwar Reddy, Karunakar, Umashankar, Raghu, Ramreddy, Pratap, Varshith, Ravindra, municipal సిబ్బంది పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆ, జర అటు అటు జరుగురే అమ్మ, అటు జరుగురే. నలుగురు ఇటు రాండి, ఇద్దరు ఇటు రాండి.
ఇక మిగతా అంతా మీరు ఎక్కడ సెట్ చేసుకుంటారో చేసుకోండి.
ఇద్దా ఈడ నిలవాడు. ఆ ఒక్క నిమిషం అయిపోలేదు. సార్ నుంచి జరుగురి. మోషాంకుల్ బ్యాగులు పెట్టి.